లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా రెండవ తెస్సలోనికకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారో వచనాన్ని చూసుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనల్ని ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. క్రీస్తులో మనకు ఒక మంచి నిరీక్షణ ఉంది. క్రీస్తులో మనకు ఆదరణ ఉంది. దేవుడు మనల్ని ప్రేమించి ఈ లోకానికి మానవునిగా వచ్చి నరరూపిగా ఈ లోకంలో తిరిగి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి పాపులను ప్రేమించి రోగులను స్వస్థపరిచి మన నిమిత్తమై ఆయన సిలువలో మరణించినాడండి. ఎంత మంచి నిరీక్షణ కదండి. మన పాపములన్నీ క్షమించి నిత్య జీవాన్ని మనకు సిద్ధపరిచినాడు. హల్లెలూయా. ఆ నిరీక్షణతో మనం జీవించాలి. మన పాపములు క్షమింపబడ్డాయి అని మనం ఆదరింపబడాలి. దేవుని బిడ్డలు నిరీక్షణ కలిగి జీవించడము ఎంతో ఆశీర్వాదకరము. కొంతమంది నిరీక్షణ లేకుండా జీవిస్తూ ఉంటారు. నాకు ఏ నిరీక్షణ లేదండి, ఈ అప్పులు ఎల్ల వెళ్ళిపోవండి, ఇంకా అప్పులు అంతే ఉంటాయి, ఈ రోగం స్వస్థపడదండి, నా జీవితం బాగుపడదండి, ఎన్నో కష్టాల్లో ఉన్నారు, నాకు ఆదరించే వాళ్ళు ఎవరు లేరండి అంటా ఉంటారు. దేవుడు నిన్ను ఆదరిస్తా ఉన్నాడు. ప్రభువు నిన్ను బలపరుస్తా ఉన్నాడు. ఈ లోకంలో గొప్ప నిరీక్షణ నీకుంది. అదేంటంటే నీవు ఇక్కడ మాత్రమే కాదు, నిత్య జీవంలో కూడా ఉంటావు. ఈ లోకంలో దేవుడు నీకు శాంతి, సమాధానం, నెమ్మది అనుగ్రహిస్తాడు. నిత్య జీవంలో కూడా మంచి స్థానాన్ని ప్రభు నీకు ఇస్తాడు. ఆ శుభప్రదమైన నిరీక్షణతో నీవు జీవించాలి. ఆ హోప్, ఆ నమ్మకం, ఆ నిరీక్షణ నీకు ఉండాలి కదండి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ నిన్ను స్థిరపరుస్తున్నాడు, నిన్ను బలపరుస్తున్నాడు, విడువక నీ యెడల కృప చూపిస్తా ఉన్నాడు కదండి. తన ప్రియ కుమారుణ్ణి అనుగ్రహించడానికి వెనుతిరగని దేవుడు నీకోసం సమస్తము ఎందుకు చేయడు? హల్లెలూయా. త్వరలోనే నీ ప్రార్థనకు జవాబు దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడు నిన్ను స్థిరపరిచి బలపరచునుగాక, మిమ్మల్ని స్వస్థపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, వారిని ఆదరించండి, బలపరచండి, వారి పాపములన్నిటినీ కడిగివేసి నిత్య జీవము గురించిన గొప్ప నిరీక్షణ వారి హృదయంలోంచి ముందుకు నడిపించండి, స్థిరపరిచి బలపరిచి ధైర్యపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు.